ఐతో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు ఇందిర, ఐశ్వర్య ఇటువంటి నేమ్స్ కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. ఈ ఐతో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళకి అధిపతి రాహువు. ఈ కాలసర్ప ప్రభావం చేత వీరికి ఐతో స్టార్ట్ అయ్యేటటువంటి నేమ్ కలిగినటువంటి వాళ్ళకి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఈ సంవత్సరాంతం వరకు కూడా ఉండదని చెప్పవచ్చు. వీరికి ఆర్థికంగాను మానసికంగాను చికాకులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వీరు భార్యాభర్తలిద్దరితోటి సఖ్యత అనేటువంటిది మధ్య ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. వీరికి సంబంధించినంత వరకు కూడా రావి చెట్టుకి ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది. వీరు తప్పనిసరిగా రాముల వారి యొక్క కళ్యాణంలో పాల్గొనడం, రాముల వారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం మూలకంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రశాంతంగా జీవనం సాగిస్తారు. శనివారం రోజున, ఆదివారం రోజున రెండు రోజుల్లో కూడా తప్పనిసరిగా ఆకుపచ్చ ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా వీరికి మంచి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరాంతం వరకు కూడా ఈ దీపారాధన చేస్తూ ఉండండి. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రావడం అనేటువంటిది జరుగుతుంది.